అన్న ఫోటోగ్రాఫర్.
ఓన్లీ ఇన్స్ట్రుమెంట్స్ అవి బాబు.
అది కాదు.
అటు పెడితే పడింటది అట్లా అని.
దాంట్లో లివర్ని మనం హైదరాబాద్కి పంపిస్తున్నాము, లంగ్స్ని హైదరాబాద్కి పంపిస్తున్నాము. KIMS and liver we are sending to Manipal, Vijayawada. So police వారి సహకారంతో గ్రీన్ ఛానల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అండి ఇక్కడ. అంటే మనం సాంకేతికంగా ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు ఉన్నారు కాబట్టి ఎవరైతే ప్రాణాంతకమైన పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయడం కోసం ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇక్కడ మన జీజీహెచ్లో ఈరోజు జరిగింది.
భాష కదిలేదు నాది. అడ్డం వచ్చిన ఇబ్బంది లే, కదిలేదు నాది కింద ఉంది ఏపీ.
సో ఒక రకంగా history in making and very glad. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి టైమ్లీ అందించడం కోసము జీజీహెచ్ మేనేజ్మెంట్ మొత్తం కూడా చాలా కష్టపడి పనిచేశారు. You police are also supporting. ఇప్పుడే మీరు చూసుంటారు, the lungs have been transported and in some time liver also.